అవని గుడిలో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. వేదవతి, నిహారిక అవనికి ఎదురు పడతారు. గుడికి ఎందుకు వచ్చావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మీరెందుకు వచ్చారు అని చెప్పి అవని అంటుంది. వేరే మగాడితో సంబంధం పెట్టుకొని నా కొడుకుని మోసం చేశావు. ఇంకా నీ మెడలో నా కొడుకు కట్టిన తాళి ఎందుకు? ఆ తాళిని తీసి ఇచ్చేయి అని వేదవతి అవనిని అడుగుతూ ఉంటుంది. ఇవ్వను అని చెప్పి అవని అంటుంది. మర్యాదగా అడిగాను, తాళిని తీసి ఇస్తావా లేకపోతే నన్నే తీసుకోమంటావా అని వేదవతి అంటూ ఉంటుంది. నా తాళిని మీరు తీసుకుంటారా? అప్పుడు అవని అసలు రూపం చూస్తారు అని చెప్పి అవని అంటుంది. ఏం చేస్తావే నువ్వు అని చెప్పి వేదవతి అవని మెడలో ఉన్న తాళిని పట్టుకుంటుంది. ఇక శ్రీకర్ కూడా ఉంటాడు. శ్రీకర్ దూరం నుంచి ఇదంతా చూస్తూ ఉంటాడు. ఇక అవని కోపంగా వేదవతి మెడలో తాళిని పట్టుకుంటుంది. ఇక అవని తాళిని వేదవతి పట్టుకుంటే వేదవతి తాళిని అవని పట్టుకుంటుంది. ఇక అప్పుడే ఆకాశంలో మెరుపులు ఉరుములు వినిపిస్తూ ఉంటాయి. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.